హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను బాగున్నాను, మీరందరూ బాగున్నారు కదూ? ఈరోజు కార్తీక పురాణంలో పన్నెండవ అధ్యాయం తెలుసుకుందాం. కార్తీక ద్వాదశి విశేషాలు. మహారాజా, కార్తీక సోమవారం విశేషాలు విన్నావు, దీపదాన విశేషాలు కూడా తెలుసుకున్నావు. ఇప్పుడు కార్తీక ద్వాదశి విశేషాలు చెబుతాను విను అంటూ వశిష్ఠ మహర్షి చెప్పడం ప్రారంభించాడు. ఓ మహారాజా, కార్తీక సోమవారం నాడు ఉదయాన్నే లేచి కాలకృత్యాలు తీర్చుకుని నదీ స్నానం చేసి ఆచమనం చెయ్యాలి. తర్వాత శక్తి కలిగినంతలో బ్రాహ్మణులకు దానం చెయ్యాలి. సాయంకాలం శివాలయానికి కానీ విష్ణాలయానికి కానీ వెళ్ళాలి. అక్కడ దేవతా పూజ చేసి నక్షత్ర దర్శనం చేసుకోవాలి. ఇంటికి వచ్చి భోజనం చెయ్యాలి. ఈ విధంగా చేసిన వారికి అన్ని విధాలైన పుణ్యాలు చేసిన ఫలితం దక్కుతుంది. వశిష్ఠుడు ఇంకా చెప్తున్నాడు, కార్తీక సోమవారం కంటే కార్తీకంలో వచ్చే శని త్రయోదశి వంద రెట్లు ఎక్కువ ఫలితాన్ని ఇస్తుంది. కార్తీక పూర్ణిమ దానికంటే వెయ్యి రెట్లు, శుక్ల పాడ్యమి లక్ష రెట్లు, శుక్ల ఏకాదశి కోటి రెట్లు ఫలితాన్ని ఇస్తాయి. వీటన్నింటినీ మించి చెప్పలేనంత పుణ్యాన్ని ద్వాదశి ఇస్తుంది. ఏదో ఒక కారణంగా అయినా సరే కార్తీక శుద్ధ ఏకాదశి రోజున ఉపవాసం ఉండి మర్నాడు ద్వాదశి రోజున బ్రాహ్మణుడికి భోజనం పెట్టిన వారు మోక్షాన్ని పొందుతారు. ద్వాదశి రోజున అన్నదానం చేసిన వారికి సూర్యగ్రహణ సమయంలో గంగా తీరంలో కోటి మంది బ్రాహ్మణులకు అన్నదానం చేసిన పుణ్యం కలుగుతుంది. వెయ్యి గ్రహణాల్లో చేసిన పుణ్యం ఒక్క కార్తీక ద్వాదశి రోజున చేసిన అన్నదానం వల్ల కలుగుతుంది. అన్ని తిథులు పుణ్యాన్ని కలిగించేవి అయినప్పటికీ విష్ణుమూర్తికి ప్రీతికరమైన కార్తీక శుద్ధ ద్వాదశి రోజున చేసే ధర్మ కార్యాలు లెక్కలేనంత పుణ్యాన్ని తెస్తాయి. ద్వాదశి దానాలు. కార్తీక శుద్ధ ద్వాదశి రోజున శ్రీహరి నిద్ర నుంచి మేల్కొంటాడు. అందువల్ల ఈ ద్వాదశికి హరిబోధిని ద్వాదశి అని పేరు వచ్చింది. ఈ ద్వాదశి రోజున కనీసం ఒక్క బ్రాహ్మణుడికైనా భోజనం పెట్టిన వారికి జీవించినంత కాలం అన్ని సుఖాలు కలుగుతాయి. ద్వాదశి రోజున పెరుగు అన్నదానం చేయడం విశేషమైన పుణ్య ఫలితాలను ఇస్తాయి. ప్రత్యేకంగా ద్వాదశి రోజున శక్తి కలిగిన వారు ఆవు కొమ్ములకు బంగారు తొడుగులు, కాళ్లకు వెండి డెక్కలు చేయించి దూడతో కలిపి బ్రాహ్మణులకు దానం చేస్తారో వారికి ఆ ఆవు శరీరం మీద ఎన్ని వెంట్రుకలు ఉన్నాయో అన్ని వేల సంవత్సరాలు స్వర్గంలో ఉండే అర్హత లభిస్తుంది.
ద్వాదశి రోజున చేసే వస్త్రదానం కూడా గొప్ప ఫలితాన్ని ఇస్తుంది. కార్తీక శుద్ధ పాడ్యమి పౌర్ణమి రోజుల్లో కంచు పాత్రలో ఆవు నెయ్యి పోసి దీపారాధన చేసిన వారు పూర్వజన్మలో చేసిన అన్ని పాపాల నుంచి విముక్తి పొందుతారు. ద్వాదశి రోజున బ్రాహ్మణులకు దక్షిణలతో సహా యజ్ఞోపవీతం దానం చేసిన వారు శాంతి సౌఖ్యాలు అనుభవిస్తారు. ద్వాదశి రోజున బంగారు తులసి చెట్టు కానీ సాలగ్రామాన్ని కానీ బ్రాహ్మణులు దానం చేస్తే నాలుగు సముద్రాల మధ్య ఉన్న భూమిని అంతటినీ దానం చేసిన ఫలితం దక్కుతుంది. ఇందుకు ఉదాహరణగా ఓ కథ చెబుతాను విను అంటూ ప్రారంభించాడు వశిష్ఠ మహాముని. ధర్మవీరుడి కథ, సాలగ్రామ దాన మహిమ. పూర్వం గోదావరి తీరంలో ఓ గ్రామంలో పరమ పిసినారి అయిన వైశ్యుడు ఉండేవాడు. అతడు చాలా దురాశ కలిగిన వాడు. ఏదో విధంగా ధనం కూడబెట్టడం తప్ప అతడికి మరొక ఆలోచన ఉండేది కాదు. కనీసంలో కనీసంగా కూడా దానం చేసేవాడు కాదు. అలాగని సంపాదించిన ధనాన్ని తాను కూడా అనుభవించేవాడు కాదు. అనుక్షణం డబ్బు కూడబెట్టడం తప్ప అతడికి మరో ఆలోచన వచ్చేది కాదు. కోట్ల కొద్దీ ధనం సంపాదించగలిగేది కాదు. పక్కవారి ధనాన్ని ఎలా అపహరించాలనే ఆలోచన చేస్తుండేవాడు. ఆ వైశ్యుడి దగ్గరికి పక్క గ్రామంలో ఉన్న బ్రాహ్మణుడు అప్పు తీసుకున్నాడు. అవకాశం చిక్కిందని భావించి వైశ్యుడు చాలా ఎక్కువ వడ్డీ అడిగాడు. అప్పటికి గత్యంతరం లేకపోవడంతో బ్రాహ్మణుడు కూడా ఒప్పుకున్నాడు. కొంతకాలం తర్వాత వైశ్యుడు ఆ బ్రాహ్మణుడి ఇంటికి వెళ్ళి అప్పును అప్పటికప్పుడే వడ్డీతో సహా తీర్చమని అడిగాడు. ఉన్నట్లుండి అప్పు తీర్చడం సాధ్యం కాదని ఒక నెల రోజులు గడువు ఇవ్వమని బ్రాహ్మణుడు అనేక విధాలుగా బతిమాలాడు. ఓ వైశ్యుడా, ఎవరైతే అప్పు తీసుకుని దాన్ని తీర్చకుండా మరణిస్తాడో అతడు తర్వాత జన్మలో అప్పు తీసుకున్న వాడి ఇంట జంతువుగా పుట్టి అయినా సరే రుణాన్ని తీర్చుకుంటాడని శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి నేను నీ రుణం ఎప్పటికీ ఉంచుకోను. ఇప్పటికిప్పుడు ధనం సర్దుబాటు చేయలేను. ఒక్క నెల రోజులు గడువు ఇప్పించు అంటూ బ్రాహ్మణుడు అనేక విధాలుగా వైశ్యుడిని అడిగాడు. అయినా సరే వైశ్యుడి మనసు కరగలేదు. ఆవేశంలో విచక్షణ కోల్పోయి తన దగ్గర ఉన్న కత్తితో బ్రాహ్మణుడి తల నరికాడు. క్షణకాలంలో ఆ బ్రాహ్మణుడు చనిపోయాడు. ఆవేశంలో బ్రాహ్మణుడి తల నరికిన వైశ్యుడికి ఆ తర్వాత భయం పట్టుకుంది. విషయం తెలిస్తే ఆ దేశపు రాజు తనకు శిక్ష వేస్తాడని భయపడి అక్కడి నుంచి పారిపోయాడు. బ్రాహ్మణుని హత్య చేసిన పాపానికి అతనికి తీవ్రమైన పాపం చుట్టుకుంది. అనేక రోగాల బారిన పడి మరణించాడు. పాపాల ఫలితంగా అతడు నరకలోకానికి వెళ్ళి అనేక శిక్షలు అనుభవించాడు. ఆ వైశ్యుడికి ఒక కుమారుడున్నాడు. అతడి పేరు ధర్మవీరుడు. పేరుకు తగినవాడు. తండ్రి చనిపోయిన తర్వాత మొత్తం ఆస్తికి అతడే వారసుడయ్యాడు. అయితే తండ్రి పిసినారితనం అతనికి రాలేదు. సద్గుణవంతుడు.
తండ్రి ఇచ్చిన ఆస్తిని మంచి పనులకు ఉపయోగించేవాడు. చెరువులు, బావులు, కాలువలు తవ్వించడం, మొక్కలు నాటించడం, యజ్ఞయాగాది క్రతువులు చేయడం, వంతెనలు కట్టించడం, అన్నదానం చేయడం వంటి దాన ధర్మాలు కార్యక్రమాలు చేసేవాడు. భూలోక సంచారానికి వచ్చిన నారద మహర్షి ఒక రోజున ధర్మవీరుడి ఇంటికి వచ్చాడు. నారదుడంతటి మహానుభావుడు తన ఇంటికి రావడంతో ధర్మవీరుడికి ఎంతో ఆశ్చర్యానికి గురయ్యాడు. నారదుడికి అన్ని విధాలైన స్వాగత సత్కారాలు చేశాడు. అన్ని ఉపచారాలతో పూజ చేశాడు. సాక్షాత్తు విష్ణుమూర్తి తన ఇంటికి వచ్చినంత ఆనందించి, మీరు అడుగు పెట్టగానే ఈ భూమి పుణ్యభూమిగా మారింది. నేను మీకు దాసుడు, నేనేమి చెయ్యాలో చెప్పండి అంటూ ఎంతో వినయంగా నారదుడికి నమస్కరించి అడిగాడు. నారదుడు ధర్మవీరుడితో, నాయనా, నా కోసం నువ్వు చేయాల్సింది ఏమీ లేదు. నీకు ఒక హితాన్ని బోధించాలని వచ్చాను. నువ్వు ఎన్నో దానాలు ధర్మకార్యాలు చేస్తున్నావు. సంతోషించాల్సిన అంశమే ఇది. అయితే నీ తండ్రి తాను చేసిన పాపకార్యాల ఫలితంగా నరకంలో అనేక బాధలు అనుభవిస్తున్నాడు. నువ్వు అతడికి నరక బాధల నుండి విముక్తి కలగాలనే సంకల్పంతో సాలగ్రామ దానం చెయ్యి. నీ తండ్రికి నరక బాధల నుంచి విముక్తి కలుగుతుంది. అందులోనూ ప్రస్తుతం కార్తీక మాసం జరుగుతుంది. ఈ నెలలో శుద్ధ ద్వాదశి మహావిష్ణువుకి ప్రీతికరమైన రోజు. ఆ రోజు నువ్వు సాలగ్రామ దానం చెయ్యి, ఉత్తమ ఫలితాలు కలుగుతాయని నారదుడు ధర్మవీరుడితో చెప్పాడు. నారదుడి మాటలు విన్న ధర్మవీరుడు అపహాస్యంగా నవ్వాడు. మహాముని, నేను ఎన్నో గోదానాలు, అన్నదానాలు, భూదానాలు, హిరణ్యదానాలు సహా వేల సంఖ్యలో దానాలు చేశాను. వీటన్నింటి వల్ల కలగని పుణ్యం సాలగ్రామం అనే రాయి దానం చేస్తే కలుగుతుందా? ఈ రాయిని దానం తీసుకున్న వాడికి ఏం ప్రయోజనం కలుగుతుంది? ఆకలి తీరుతుందా? దాహం తీరుతుందా? ధనం సమకూరుతుందా? ఎందుకీ అనవసరమైన దానం? నేను ఈ దానం చేయను అంటూ తెగేసి చెప్పాడు. ధర్మవీరుడి అవివేకానికి నారదుడు చాలా బాధపడి, ధర్మవీరుడా, సాలగ్రామాన్ని నువ్వు కేవలం రాయిగా మాత్రమే చూస్తున్నావు. సాలగ్రామం సాక్షాత్తు విష్ణు స్వరూపం. అన్ని దానాల కన్నా సాలగ్రామ దానం చాలా గొప్పది, అంతులేని పుణ్యాన్ని అందిస్తుంది అంటూ ఎన్నో వివరాలు చెప్పాడు. అయినప్పటికీ ధర్మవీరుడు తన ఆలోచన మార్చుకుపోవడంతో నారదుడు అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. కొంతకాలానికి ధర్మవీరుడు మరణించాడు. ధనం దాన సామర్థ్యాలు కలిగిన సాలగ్రామ దానం చేయకపోవడంతో దానం గురించి వివరించిన నారద మహర్షిని అపహాస్యం చేయడం మొదలైన పాపాల కారణంగా ధర్మవీరుడు నరకానికి వెళ్ళాడు. అక్కడ అనేక శిక్షలు అనుభవించాడు. ఆ తర్వాత ఏడు జన్మలు పులిగా, మూడు జన్మలు కోతిగా, ఐదు జన్మలు ఎద్దుగా, పది జన్మలు మానవ స్త్రీగా, పది జన్మలలో పందిగా పుట్టాడు. ఆ తర్వాతి జన్మలో పేద బ్రాహ్మణుడి ఇంట స్త్రీగా పుట్టాడు. కుమార్తెకు యుక్త వయస్సు వచ్చిన తర్వాత పేద బ్రాహ్మణుడు తనకు కలిగినంతలోనే చక్కటి సంబంధం చూసి వివాహం చేశాడు. అయితే పెళ్లి జరిగిన అతి కొద్ది కాలానికే భర్త చనిపోవడంతో ఆమె వితంతువుగా మారింది. తన కుమార్తెకు కలిగిన దుఃఖానికి ఆ తండ్రి ఎంతో బాధపడ్డాడు. ధనానికి పేద అయినా తపశ్శక్తి కలిగిన వాడు కావడంతో దివ్యదృష్టితో జరిగిన విషయాన్ని పరిశీలించాడు. పూర్వజన్మలో సాలగ్రామ దూషణ వల్ల కుమార్తెకి ఈ కష్టం వచ్చిందని తెలుసుకున్నాడు. వెంటనే కుమార్తెతో పూర్వజన్మ పాపాలు నశించాలని సంకల్పం చెప్పించి కుమార్తె చేత సాలగ్రామ దానం చేపించాడు. ఆ రోజు కార్తీక సోమవారం కావడం వల్ల ఆ దానం మరింత ఎక్కువ పుణ్య ఫలితాన్ని అందించింది. దీంతో మరణించిన భర్త తిరిగి జీవించాడు. తర్వాత జన్మలో ఆ స్త్రీ మరొక బ్రాహ్మణ కుటుంబంలో కుమారుడిగా జన్మించింది. పూర్వజన్మ జ్ఞానం వల్ల అతడు నిత్యం సాలగ్రామ దానం చేసి చివరకు ముక్తి పొందాడు. కాబట్టి జనక మహారాజా, కార్తీక శుద్ధ ద్వాదశి రోజున చేసే సాలగ్రామ దానం అనంతమైన ఫలితాన్ని ఇస్తుంది. ఆ ఫలితాన్ని వర్ణించడానికి ఎవరి దగ్గర తగినన్ని మాటలు కూడా లేవు. నువ్వు కూడా సాలగ్రామం దానం చేసి పుణ్య ఫలితాన్ని అందుకో అంటూ వశిష్ఠ మహాముని జనక మహారాజుకు చెప్పాడు. స్కాంద పురాణంలో వశిష్ఠ మహర్షి చెప్పిన కార్తీక వ్రత మహత్యంలో పన్నెండవ అధ్యాయం సమాప్తం.